Hi foodies, welcome to my channel itlumeekusuma. ఈ చల్లచల్లని చలికాలమైనా వర్షాకాలమైనా చల్లటి సాయంత్రం వేళ వేడి వేడిగా స్నాక్స్ ఉంటే భలే ఉంటుంది కదా. ఇవాళ రెసిపీ భలే భలే రుచితో batani chat. మరి ఎందుకు ఆలస్యం, let's get started. ముందుగా batani chat చేయడానికి తెల్లటి బఠానీ తీసుకుంటున్నాను. వంద గ్రాముల బఠానీ అంటే ఒక చటాకుతో సమానం. ఇక్కడ ఒక చటాకుమైన బఠానీ తీసుకున్నాను. రెండు సార్లు నీటితో శుభ్రం చేసి బఠానీ మునిగే వరకు కన్నా మరి కాస్త నీళ్లు ఎక్కువగానే పోసి ఆరేడు గంటలు నానబెట్టుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ రాళ్ల ఉప్పు వేసి నీరు పోసి ఉన్న కుక్కర్ గిన్నెలో పెట్టి మూత వేసి మూడు విజిల్స్ రానివ్వండి. కుక్కర్ చల్లారాక బఠానీ తీసి చెక్ చేసుకోండి. బఠానీ మరీ మెత్తగా కాకుండా చేతితో ఇలా మెదిపితే ఇలా ఉండేలా చూసుకోండి. బఠానీ చల్లారాక సగభాగం బఠానీని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకొని సిద్ధంగా పెట్టుకుందాం. ఇక chat ప్రిపరేషన్ చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కాగినాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్నవిగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. దోరగా ఫ్రై అయ్యే వరకు వేగనివ్వాలి. ఇంకో ఉల్లిపాయ ముక్కలను మిక్సీ చేసి పేస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలను బాగా వేగినాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మధ్యలోకి వేసి పచ్చిదనం పోయే వరకు వేయించి ఆ తరువాత ఉల్లిపాయల్లో మిక్స్ చేస్తే రుచి బాగుంటుంది. ఉల్లిపాయలు వేగడానికి ఒక చిటికెడు ఉప్పు వేస్తే దోరగా కూడా వేగుతాయి. ఇక మూడు పెద్ద సైజ్ టొమాటోలు ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని ఆ మిశ్రమాన్ని ఇప్పుడు కలుపుకోవాలి. టమోటా ప్యూరీ బాగా మగ్గినాక ముందుగా బఠానీ పేస్ట్ని సిద్ధం చేసుకున్నాం కదా, అది ఇప్పుడు వేసి కలుపుకుందాం. మిగిలిన బఠానీని కూడా వేసుకొని బాగా గట్టి పడిపోకుండా ఒక గ్లాస్ నీరు వేసి కలుపుకొని పలుచగా చేసుకొని ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకొని ముప్పావు టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ ఎర్రకారం వేసి బాగా కలుపుకుందాం. రెండు నిమిషాలు ఉడికినాక ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒకటిన్నర టీ స్పూన్ chat మసాలా, ఒక చిన్న బెల్లం ముక్క, కొద్దిగా నీరు పోసి రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మరీ పలుచుగా కాకుండా గట్టిపడిపోకుండా కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ ఫటాఫట్ రెసిపీ భలేరుచితో బఠానీ చాట్ ఇంటిల్లిపాది చాలా ఇష్టపడతారు. ఈ batani chat పైన టాపింగ్స్ కోసం సన్నగా తరిగిన కొత్తిమీర, ఉల్లిపాయలు, సన్నగా తరిగిన టొమాటోలు, కొన్ని కార్న్ఫ్లేక్, కారపూస, చివరిగా నిమ్మరసంతో ఈ భలే భలే batani chat చాలా రుచితో ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Happy cooking.